Panja director Vishnuvardhan ప్రస్తుతం ప్రేమిస్తావా అంటూ ఆడియన్స్ ముందుకొచ్చాడు. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ తెలుగు ఆడియన్స్ ముందుకొచ్చాడు. అయితే విష్ణువర్ధన్ ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా మాట్లాడుతూ మహేష్ బాబు బెంచ్ మేట్ అయిన విష్ణువర్ధన్ ఓ సీక్రెట్ విషయాన్ని కూడా పంచుకున్నాడు. మహేష్ బాబు విష్ణువర్ధన్ ఒకే స్కూల్, ఒకే క్లాస్, ఒకే బెంచి అట. ఇక చిన్నప్పుడు చెన్నైలో మహేష్ బాబు చదువుకున్న రోజుల్లో విష్ణువర్ధన్ బాగానే అల్లరి పనులు చేశాడు. విష్ణువర్ధన్ బిలో యావరేజ్ స్టూడెంట్ అంట. ఇక ఆ టైంలో క్వశ్చన్ పేపర్స్ లీక్ అయ్యాయని టాక్ వచ్చేదట. ఆ విషయాన్ని మహేష్ బాబుకి చెప్పి తీసుకెళ్లేవాడట. ఇక ఆశగా వెళ్లి డబ్బులు పెట్టుకుంటే అవి ఫేక్వి అని తెలిసి మోసపోయేవారట. అలా అన్ని చోట్లకు తిరిగి చివరకు మోసపోయేవాళ్లమని విష్ణువర్ధన్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం విష్ణువర్ధన్ చెప్పిన ఈ విషయం నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతోంది. ఇక కీరాతో panja 2 ఏమైనా ప్లాన్ చేస్తారా అంటే ఏమో, కాలం కలిసి వస్తే, అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను అంటూ విష్ణువర్ధన్ తన ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. కానీ Akira Nandan ఎంట్రీ ఎప్పుడు ఉంటుందో, అసలు panja 2 లైన్ ఎలా సెట్ అవుతుందో చూడాలి. మహేష్ బాబు తన బాల్యమంతా కూడా చెన్నైలోనే గడిచిందన్న సంగతి తెలిసిందే. చదువు అంతా కూడా తమిళంలోనే జరిగింది. అందుకే మహేష్ బాబుకి తెలుగు చదవడం గానీ రాయడం గానీ రాదని అంటుంటారు. మహేష్ తమిళ భాషలో ఎంతో సరళంగా మాట్లాడేస్తున్నాడన్న సంగతి తెలిసిందే.